Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
గుండుగొలనులో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన జేసీ, mla రైతులకు సూచనలు. కూటమి ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కృషి చేస్తుందని unguturu mla పత్సమట్ల ధర్మరాజు అన్నారు. మంగళవారం bhimadolu మండలం గుండుగొలను సొసైటీ వద్దనున్న రైతు సేవా కేంద్రంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని జిల్లా జాయింట్ కలెక్టర్ ధాత్రిరెడ్డి, mla ధర్మరాజు ప్రారంభించారు. ధాన్యం సేకరణ, గోనె సంచుల నాణ్యత, స్టాక్ వివరాలు తదితర అంశాలను జేసీ స్థానిక అధికారులను అడిగి తెలుసుకున్నారు. రైతులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా తగిన చర్యలు తీసుకోవాలని జేసీ సూచించారు. ఈ సందర్భంగా రైతులతో నిర్వహించిన సమావేశంలో జేసీ ధాత్రిరెడ్డి, mla ధర్మరాజు మాట్లాడుతూ వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ధాన్యం అమ్మకాలు సమయంలో రైతులు అవలంబించాల్సిన పలు జాగ్రత్తలను సూచించారు. రైతుల నుంచి సేకరించిన ధాన్యం లోడ్ను జేసీ, ఎమ్మెల్యేల జెండా ఊపి ప్రారంభించారు. కార్యక్రమంలో Bhimadolu agriculture AD Usha Rajakumari, AO Usharani, tahsildar Ramadevi, జిల్లా పౌర సరఫరాల వ్యవసాయ శాఖల అధికారులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
మన mla పత్సమట్ల ధర్మరాజు గారు.
అసలు అక్కడ వెళ్ళొద్దు మన రైతు ఇప్పుడు రూల్ ప్రకారం అయితే.
మన మట్టికి మీరు చెప్పినట్టు పండగ మట్టి బ్రహ్మణ అయిపోయింది మేడం.
అక్కడ రైతులు
ఆనవాళ్ళ ఇది.
రైతులతో మాట్లాడడమేనా ఇంకా ప్రెస్ చేయాలా? మీకు ఇంతవరకు ఇది ఇక్కడ ఆల్రెడీ అయింది కదా, శాంపుల్ రాలేదా మీకు? వచ్చినాయా?
శాంపుల్ చేసి చూపెట్టాలి.
అవును,
సో ఫ్రీగా తిడతా వాళ్ళు మేడం గారికైనా వెనకాల వాళ్ళు ఒప్పుకోరు.
అండ్ అకౌంటబిలిటీ కూడా బాగుంటుంది. మనం మండల్లో ఉన్న మిల్ అయితే మనకి మంచి కానీ ఇవ్వడం జరుగుతుంది.
ప్రెషర్ అదంతా ఎంత పెట్టాలి ఏంటి చెప్పండి.
unguturu ఎక్కువ ఉంది ఈసారి, సెంటర్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. అక్కడ ఎట్లుంది mla? బ్రోకెన్ ఏం లేదు, అన్ని ఏమైనా కంప్లైంట్ చేస్తున్నారా?
బ్రోకెన్ వచ్చేది బోర్ల కింద మేడం.
బ్రోకెన్ ఎక్కువ ఏం లేదా?
వాటిని కూడా మీ అందరికీ అందించేటట్టు చేస్తాం. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా, అంటే మీరు గతంలో చూసారు, అలాంటి ఏమీ లేకుండా కూడా ఇక్కడ మాయిశ్చర్ మిషన్ కూడా ఇక్కడే మీకు అందుబాటులో ఉన్నాయి. మీకు బ్రోకెన్ రైస్ గురించి ఇబ్బంది ఉంటుంది, కొంచెం 15% డ్రై అయిపోతుంది. డ్రై అయితే ఆటోమేటిక్గా ఇది బ్రోకెన్ రైస్ వస్తుంది.
మీరు చెప్పినట్టు పండగ మళ్ళీ బ్రహ్మాండం అయిపోయింది మరి. సంక్రాంతి
రబీ సీజన్ ప్రొక్యూర్మెంట్ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. మన mla గారు ఎప్పుడు పాజిటివిటీతో ఎప్పుడు కలిసినా సరే చాలా హ్యాపీగా పాజిటివ్గా రెస్పాండ్ అవుతుంటారు. ఈ రబీ సీజన్ కూడా ఇట్లానే సంతోషంగా ప్రతి ఒక్క రైతుకి రబీ సీజన్లో ప్రొక్యూర్మెంట్ తర్వాత సేమ్ ఖరీఫ్ లాగానే మంచిగా అయింది, ఎట్లాంటి నష్టం అవ్వలేదు, అట్లా అవ్వాలని మేము కోరుకుంటున్నాము.
గతంలో ఖరీఫ్లో చూస్తే మన పౌర సరఫరాల మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు ఆదేశాలతో మన జేసీ గారు ఎంతగానో సంచుల గురించి ప్రతి మిల్ దగ్గర కూడా అడ్వాన్స్గా వెళ్ళి ఎక్కడ చిరుగులు లేనట్లే కూడా ముందే ఏమన్నా ఉంటే వాటిలో ప్యాచ్ వర్క్ చేసి ఇవ్వడం వలన ఎంతగానో కష్టపడి దానికి తగ్గట్టుగా మనకు కూడా ఆ రోజున వాతావరణం కూడా అంతా అనుకూలించి పూర్తి స్థాయిలో మన ఖరీఫ్ని చాలా అద్భుతంగా ఎక్కడ ఎవరు ఒక్కరు కూడా ఇబ్బంది పడకుండా అందరం కూడా ధాన్యం కొనుగోలు చేసాం. అదేవిధంగా మనం రైతుల ఖాతాల్లో కూడా 48 గంటల్లో డబ్బులు ఇస్తామన్నది మన 24 గంటల్లో 4 గంటల్లో కూడా చాలా మందికి వచ్చింది. అందరూ కూడా ఆ రోజు సంక్రాంతి కూడా మీ వల్లే చేసుకున్నామని అందరూ చెప్పడం, మీ రైతులందరూ కూడా, ఎందుకంటే మన మినిస్టర్ గారు కూడా ఎంతో సంతోషించారు. మొత్తం మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో మన మినిస్టర్ గారు మనోహర్ గారు మొత్తం దగ్గరుండి పర్యవేక్షిస్తే కింద స్థాయిలో మన అందరికీ అందుబాటులో ఉండేటట్టు మన జేసీ గారు కూడా చాలా ఈ ప్రొక్యూర్మెంట్కి పూర్తి సహాయ సహకారాలు అందించారు మన అందరికీ కూడా.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.